ఏపీ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్తనైతే అందించింది. అదేంటి వీడియోలో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఎన్టీఆర్ భరోసా కింద ఇస్తున్న పెన్షన్లు డిసెంబర్ నెలకు సంబంధించి మనకి ఒక న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇక ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. సో వివరాల్లోకి వెళితే, ఎన్టీఆర్ భరోసా కింద డిసెంబర్ నెల పెన్షన్లను ప్రభుత్వం ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకైతే అందించనుంది. డిసెంబర్ ఒకటిన మనకి ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే అంటే నవంబర్ ముప్పై తేదీన ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని చేపట్టనుంది. ముప్పైన ఏదైనా కారణాలతో తీసుకోలేని వారికి రెండో తేదీన సోమవారం అయితే అందించనుంది. అప్పటికీ తీసుకోని వారికి రెండు నెలల మొత్తాన్ని కలిపి జనవరి ఒకటో తేదీనైతే ఇవ్వనున్నారనమాట. అంటే రెండు నెలల పెన్షన్ కలిపి ఒక నెలలోనే ఇస్తారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. నవంబర్లో పెన్షన్ తీసుకుని వారు ఇరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి రెండు నెలల పెన్షన్ మొత్తం కలిపి డిసెంబర్లో అందజేస్తున్నారు. మొత్తంగా చూస్తే డిసెంబర్లో అరవై మూడు లక్షల తొంభై రెండు వేల మందికి రెండు వేల ఏడు వందల తొమ్మిది కోట్ల రూపాయల పెన్షన్ నగదును పంపిణీ చేయనున్నారనమాట. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ముందుగానే చెప్పింది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు పెన్షన్ తీసుకోలేకపోయే కారణాలు ఏమైనా ఉంటే మాత్రం రెండు నెలల పాటు మీరు పెన్షన్ తీసుకునేడానికి అవ్వకపోతే మూడో నెలలో ఈ రెండు నెలలు కలిపి పెన్షన్ ఒకేసారి అందించడం జరుగుతుంది. ఉదాహరణకి మీరు నవంబరు డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ తీసుకోకపోతే నవంబర్ నెలకు సంబంధించి నాలుగు వేలు, అదే అదే డిసెంబర్కి సంబంధించి నాలుగు వేలు, ఇవి రెండు కలిపి ఎనిమిది వేలు. జనవరి ఒకటో తేదీన మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఆ నాలుగు వేలు టోటల్గా మీకు పన్నెండు వేల రూపాయలను జనవరి ఒకటో తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే గత రెండు నెలలుగా పెన్షన్ తీసుకోలేదో అటువంటి వారికి మాత్రమే ఆ అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైతే కల్పించింది. సో దీంతో మనకి నవంబర్ ముప్పై తేదీన ఎవరైతే డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. నవంబర్ ముప్పై తేదీనే పెన్షన్ పంపిణీ అయితే ఉండబోతూ ఉంది. ఇక ఇది మనకి గుడ్ న్యూస్ అనమాట. ఇవి రెండు ఉన్నాయి. సో ఇది ఇప్పుడున్న అప్డేట్. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.